మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channelలో మంచి ఐటెంతో మళ్ళీ మేము ముందుకు వచ్చా ఫ్రెండ్స్. ఏం తెలుసా? కోడిగుడ్లు ఆంధ్ర స్టైల్లో కోడిగుడ్లు గుత్తొంకాయ కర్రీ ఫ్రెండ్స్. కోడిగుడ్లు గుత్తొంకాయ కర్రీ ఫ్రెండ్స్. కోడిగుడ్లు గుత్తొంకాయ ఆంధ్రాలో స్పెషల్ ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఆంధ్రాలో కోడిగుడ్లతో గుత్తొంకాయతో కర్రీ చేయబోతున్నాను. దాన్ని చేసే విధానం ఏంటో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ చూడండి, కోడిగుడ్లు అండి. నేను 7 కోడిగుడ్లు తీసుకున్నాను. ఈ కోడిగుడ్లు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. తెలుసు కదా, కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి. 7 కోడిగుడ్లు తీసుకొని మీ ఇష్టం, మీకు ఎన్ని అయితే అన్నీ. నేనైతే 7 తీసుకున్నాను. ఈ 7 కోడిగుడ్లు మనం ఫస్ట్ వాటర్ పోసుకొని గ్యాస్ మీద పొయ్యి మీద ఉడకబెట్టుకున్నామండి. చూడండి, ఇప్పుడు మనం దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమేంటో ప్రిపేర్ చేసుకున్నామండి. మసాలా తయారు చేసుకోవాలి. ఫస్ట్ ఇదిగోండి ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డలు, టమాటాలు వచ్చి ఒక 4 టమాటాలు అండి. 4 టమాటాలు ఉల్లిగడ్డలు మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ 4 టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలోకి వేసుకుందాం. చూడండి, టమాటాలు ఉల్లిగడ్డలు 4 టమాటాలు ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, మనం మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాము. ఇప్పుడు ఇది మిక్సీ మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఫస్ట్ బాండీ పెట్టుకోవాలి. గ్యాస్ కొట్టుకొని బాండీ పెట్టుకొని 2 గంటలు ఆయిల్ పోసుకోవాలండి. 2 గంటలు ఆయిల్ పెట్టిద్ది. 2 గంటల ఆయిల్ అండి. ఈ గంటతో 2 గంటలు ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కుతుంది కండి. ఇప్పుడు వేడెక్కే ముందు వేడెక్కుతుంది కండి. వేడెక్కే ముందు ఉల్లిపాయలు అండి, ఉల్లిగడ్డలు ఒక పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డలు దీంట్లోకి ఇందాక మనం మసాలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఓన్లీ తాలింపుకి ఒక ఉల్లిగడ్డ అండి. మళ్ళీ తాలింపుకి కూడా ఒక ఉల్లిగడ్డ సపరేట్గా పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ, తాలింపుకి కూడా ఉల్లిగడ్డ అండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు వేయించుకోవాలి. చూడండి, చక్కన మనకి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయిగా. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. మీ కాడ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు కూడా ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు, మీ ఇష్టం, మీకు ఎంత ఉంటే అంత వేసుకోవచ్చండి. కరివేపాకు కూడా కొంచెం కలర్, కరివేపాకు కూడా కొంచెం మగ్గిపోయిందిగా మనకి. ఇప్పుడు టమాటాలు అండి. ఇదిగోండి, ఒక పెద్ద సైజు 2 టమాటాలు, ఒక పచ్చిమిరకాయ, 2 టమాటాలు ఒక పచ్చిమిరకాయ అండి. అవి కూడా మీ ఇట్లా వేసేసుకోవాలి, తాలింపులోకి వేసుకోవాలి. ఇప్పుడు తాలింపులోకి వేసుకున్నాక ఈ తాలింపులో ఈ టమాటాలన్నీ బాగా మగ్గిపోవాలండి. ఈ టమాటాలు ఉల్లిపాయ మెత్తగా మగ్గిపోవాలి.
చూడండి, మనకి చక్కగా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి. పేస్ట్ ఒక స్పూను. ఇవ్వండి, ఈ స్పూన్తో ఒక స్పూను. మసాలాలు కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గిపోవాలండి దీంట్లో. ఆంధ్ర స్టైల్ అండి, మా సైడు చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, చక్కగా మనకు మగ్గిపోయింది కదా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఇదిగోండి జీలకర్ర పొడి అండి. ధనియాల పొడి ఇంట్లోనే తయారు చేసుకుంటా, మీకు ఎన్నోసార్లు చెప్పి ఉంటా కదా. ఒక స్పూను ధనియాల పొడి. ఇవన్నీ చక్కగా మనం మగ్గబెట్టుకోవాలి. కొద్దిసేపు కలుపుకొని ఒక్క ఇట్లా మగ్గబెట్టుకుందాం. చూడండి, చక్కగా మనకి మసాలా కూడా మొత్తం మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా కూడా మగ్గిపోయింది కదా. దీంట్లోకి ఇందాక టమాటావు ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ వేసుకుందాం మనం. ఇదిగోండి, టమాటా మనం మిక్సీ పట్టుకున్నాంగా, ఈ గ్రేవీ కూడా దీంట్లోకి వేసేసుకుందాం. గ్రేవీ కూడా చక్కగా ఆయిల్ అంతా దీంట్లోంచి ఆయిల్ అంతా పైకి రావాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకుందాం. చూడండి, చక్కగా మనకి ఆయిల్ కూడా ఇలా పైకి రావాలండి. గ్రేవీకి ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చాక అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మనం పసుపు వేసుకుందామండి. పసుపు ఒక పావు స్పూన్ అండి. ఇదిగోండి, పసుపు పావు స్పూను. తగినంత కారం అండి. మనకి ఎంత ఇష్టం, ఎంత కారం తింటే అంత. నేను అయితే స్పూనున్నర కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ ఉన్నర. ఇదిగోండి, ఈ స్పూనుతో స్పూనున్నర కారం. ఇంతవరకు మనకి ఉప్పు యాడ్ చేయలేదండి. ఉప్పు పసుపు ఉప్పు వేయలా, కారం పసుపు వేసాము. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు మసాలాకి ఉప్పు మనం తగినంత ఉప్పు అండి. ఇదిగోండి, సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకుందాం ఉప్పు. ఉప్పు కూడా వేసి నేను గుత్తొంకాయలు వచ్చేసి ఒక 6 గుత్తొంకాయలు తీసుకున్నానండి. గుత్తొంకాయలు ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి. ఇట్లా సైడ్లా ఉంటే కట్ చేసుకొని ఇప్పుడు ఈ మసాలాలో పెట్టాలండి. గుత్తొంకాయలు ఈ మసాలాలో ఇలాగే పెట్టేయాలి. చూడండి, ఇలాగే గుత్తొంకాయలు ఈ మసాలా అంతా గుత్తొంకాయ పట్టాలండి చక్కగా. ఒక్క నిమిషం పాటు మగ్గనిద్దాం. చూడండి, చక్కగా మనకు వంకాయలు కూడా ఇదిగో మగ్గిపోయినాయండి. లైట్గా మగ్గిపోయినాయి, అంటే బాగా మగ్గిపోలేదు, కొంచెం లైట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ వంకాయలు కూడా మనకు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందామండి. వాటర్ మనకి పులుసు ఎంత కావాలనుకుంటే గ్రేవీ కోసం కొంచెం వాటర్. చూడండి, వాటర్ ఒక చెమ్ము అండి, పెద్ద చెమ్ముతో ఒక వాటరు. చక్కగా ఇదంతా ఈ వంకాయలు ఇవన్నీ చక్కగా ఈ వాటర్లో మనకు మగ్గిపోవాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో చూసుకోవాలి.
భలే ఉందండి, మామూలుగా లేదండి, సూపర్గా ఉంది. కొంచెంసేపు మగ్గనిచ్చుకుందాం మనం. చూడండి చక్కగా, చూడండి చక్కగా మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చూడండి మనకు వంకాయ కూడా ఎక్కడ చెక్కు చెదరలేదండి. గుత్తి వంకాయ కూడా చక్కగా ఇదిగో చూడండి, ఆయిల్ కూడా మనకు పక్కకు వచ్చింది, పైకి వచ్చేసింది. చక్కగా ఉడికిపోయిందండి, అయిపోయిందండి. గ్రేవీ కూడా ఇదిగో చక్కగా వచ్చేసింది, అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఎగ్స్ వేసుకున్నామండి. ఎగ్స్ ఇదిగోండి, మనం కోడిగుడ్లు ఉడకబెట్టుకున్నాం ఇందాక చూపించాం కదా ఫస్ట్లో, ఆ కోడిగుడ్లన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇదిగోండి చక్కగా మనం కోడిగుడ్లు మొత్తం వేసుకున్నాం. ఇవి కూడా 2 నిమిషాల పాటు, 2 నిమిషాలు. ఇప్పుడు దీని మీదకి కొంచెం కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీకరంగా ఉంటుందండి. కొంచెం ఒక స్పూను కొబ్బరి పొడి, ఒక్క స్పూనేనండి కొబ్బరి పొడి. ఇంకొక నిమిషం అట్లాగా అట్లా మగ్గనిచ్చేసి ఇంక అయిపోయిందండి. చూడండి మన ఆంధ్ర స్టైలు కోడిగుడ్లు గుత్తొంకాయ కర్రీ, కోడిగుడ్లు గుత్తొంకాయ కర్రీ అయిపోయిందండి మన ఆంధ్ర స్టైల్లో. ఒక్క నిమిషం పాటు చూపచ్చండి. చూడండి ఒకసారి మనకి కర్రీ కూడా ఆయిల్ కూడా చూడండి ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు కొంచెం రవ ఇంత కొత్తిమీర అండి, మీ ఇష్టం, కొత్తిమీర అంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చక్కగా అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్యాస్ కట్టేసుకుందామండి. ఎగ్స్ కూడా ఉడికినాయి, అన్నీ ఉడికినాయి, గ్యాస్ కట్టేసుకుందాం. చూడండి ఎంత చక్కగా అయిపోయిందండి కోడిగుడ్లు, కోడిగుడ్లు గుత్తొంకాయ కర్రీ. చూడండి మనకి గుత్తొంకాయ కూడా ఎక్కడా చెక్కు చెదరలా, చూడండి చాలా బాగుందండి గుత్తొంకాయ కోడిగుడ్లు కాంబినేషన్ కర్రీ అంత బాగుంది. గ్రేవీ కూడా మనకి గ్రేవీ అంటే చపాతీలోకి, పుల్కాలోకి, అట్టుల్లోకి దేనికైనా కాంబినేషన్ అండి ఈ కర్రీ. సూపర్ కాంబినేషన్ నిజం చెప్తున్నానండి, చాలా బాగా వచ్చింది. గ్రేవీ కూడా ఎంత బాగుందో చూడండి, కొత్తగా గ్రేవీ కూడా మనకు నంచుకునేటట్టు చాలా బాగా వచ్చిందండి. మీకు ఇలా తయారు చేసే విధానం చూడండి, తక్కువ ఐటెంతోనే తొందరగా రెడీ అయిపోయే కర్రీస్ చూపిస్తున్నానండి. కానీ లైక్ ఇవ్వట్లేదండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. కర్రీ నచ్చితే లైక్ ఇటు ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ నచ్చితే, కర్రీ నచ్చుతుంది కానీ లైక్ ఇవ్వట్లే, కామెంట్ పెట్టట్లే ఫ్రెండ్స్. ఈ కర్రీ మీరు తయారు చేసి ఎలా ఉంది ఏందని చెప్పి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ముందు కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది, బాయ్.